మధురవాడలో టీడీపీకి భారీ షాక్. భీమిలి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాస్ సమక్షంలో భారీ చేరికలు కొనసాగుతున్నాయి. మధురవాడ పార్టీ కార్యాలయంలో ఆరవ వార్డుకు చెందిన పోతిన ప్రసాద్ ఆధ్వర్యంలో భారీగా స్థానిక మహిళలు వైసీపీ కండువా కప్పుకున్నారు. వారికి అవంతి శ్రీనివాస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన నచ్చి వారు చేస్తున్న సంక్షేమ పథకాలు అందిస్తున్న విధానం నచ్చి పార్టీలోకి వచ్చారని చెప్పారు. మీ కష్టంలో నేను అండగా ఉంటానని హామీనిచ్చారు. తనను నమ్మి వైసీపీలోకి వస్తున్న స్థానికులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రానున్న వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐదు ఆరు వార్డు అధ్యక్షులు పోతిన హనుమంతరావు, బొట్ట అప్పలరాజు, పోతిన ఎల్లాజీ, పిల్ల రమణ, సంజీవ్, మది అప్పారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా జై అవంతి, జై అవంతి, జై జై అవంతి.
అందరూ పార్టీలో చేరుతున్నందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మరి మీ అందరూ కూడా తప్పనిసరిగా రాబోయే రోజుల్లో పార్టీ మీ సేవలన్నీ కూడా వినియోగించుకుంటుందని తెలియజేసుకుంటూ, మరి మీ అందరూ కూడా తప్పనిసరిగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారందరూ కూడా భవిష్యత్తు బాగుంటుంది. తప్పనిసరిగా ఆయన నాయకత్వంలో మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పడుతుంది, విశాఖ పరిపాలనా రాజధాని అవుతుంది. మరి దానిలో భాగంగా ఎక్కువగా మన భీమిలి అభివృద్ధి చెందుతుంది, మన మధురవాడ అభివృద్ధి చెందుతుందని మీ అందరూ కూడా దా హనుమంత్ మీ అందరూ కూడా మరి తెలియజేసుకుంటూ, మరి తప్పనిసరిగా ఈ ఇరవై రోజులు మీరందరూ కూడా ప్రచారంలో ముమ్మలుగా ముమ్మరంగా పాల్గొని మరి నా విజయాన్ని కృషి చేయాలని, దాని ద్వారా జగన్ గారి మరి ముఖ్యమంత్రి చేసుకోవాలని, అలాగే మనకి రెండు ఓట్లు, ఒక ఓటు ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావు ఫ్యాన్ గుర్తు నాకు, ఇంకో ఓటు ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారికి మరి ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు కూడా మీరు మన ఫ్యాన్ గుర్తు మీద వేపించాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్. ఇప్పుడు పేర్లు చదువుతారు.
ఈ గాయత్రీనగర్ నుంచి సుమారు మూడు వందల మంది యువత, మహిళలు పెద్ద సంఖ్యలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని మన పోతిన ప్రసాద్ గారి, మా సీనియర్ నాయకుడు పోతిన ప్రసాద్ గారి ఆధ్వర్యంలో చేరారు. వారందరూ కూడా పార్టీ తరఫున, నా తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పేదవారు ఎక్కడికి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారు బలపరచాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి చూడలేదు, ప్రాంతం పార్టీ చూడలేదు. కాబట్టి తప్పనిసరిగా మరి అందరికీ కూడా ఆయన మేలు చేశారు కాబట్టి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా వన్ సైడెడ్గా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం గ్యారంటీ. అలాగే భీమిలి నియోజకవర్గంలో కూడా అత్యధిక మేర తీసుకొచ్చి మరి వారికి బహుమతిగా ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.